హలో అండి, ఇదిగో ఈ వేస్ట్ ఇవి ఈ బ్లౌజ్ గొట్టంగా ఇది, ఈ బ్లౌజ్ గొట్టంగా ఇది మిగిలింది. ఈ పీసులతో నేనేం చేశాను అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను, చూసేయండి. హలో అండి, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలని ఆశిస్తూ మీ అరుణ. ఇది పట్టు శారీ మీద బ్లౌజ్ అండి. దీనికి వెనక మోడళ్ళు, మొగ్గలు, పూసలు అలాంటివి కాకుండా నీట్గా డీసెంట్గా ఇదిగో గోల్డ్ పైపింగ్ వేసాను. ఇలాగా హ్యాండ్స్కి కూడా పైపింగ్ వేసాను, చాలా బాగుంది. ఇదిగో హ్యాంగింగ్స్ వచ్చి ఇలా పెట్టాను, నీట్గా బాగుందండి. ఫిట్టింగ్ కూడా బాగా వచ్చింది. ఇలాగా ఈ బ్లౌజ్ ఒకటి, ఈ హ్యాంగింగ్స్ ఇది కుట్టిన తర్వాత మళ్ళీ ఇంకో బ్లౌజ్, ఇది కూడా పట్టు చీర మీదకి, కాకపోతే ప్లెయిన్గా కుట్టమన్నారు. నేనేం చేశానంటే పట్టు చీర కదా అని చెప్పి ఈ గోల్డ్ పైపింగ్ వేసాను ఇలా హ్యాండ్స్కి. ఇదిగో చాలా బాగుంది. ఇదిగో డీప్ నెక్ బాగా వచ్చింది బ్లౌజు. ఇలాగా ఇలా పైపింగ్ వేసామనుకో చూసేదానికి బాగుంటాయి బ్లౌజులు. తర్వాత వచ్చి ప్లెయిన్గా లేకుండా నీట్గా ఉండిద్ది. నిన్నైతే ఈ రెండు స్టిచ్ చేశానండి. ఇందులో ఒక టిప్ ఏంటంటే, మనం పైపింగ్ వేయటానికి ఇలా గోల్డ్ క్లాత్ తెచ్చుకొని ఉంచుకున్నాం అనుకో, ఇది మీటర్ వచ్చి 70 రూపాయలు, ఇంచుమించు ఒక 7-8 బ్లౌజులకు వచ్చిద్ది. యాజ్ యూజువల్ థ్రెడ్ పైపింగ్కి ఇలాగే తెచ్చుకోవాలి కాబట్టి ఇలా గోల్డ్ ఒకటి తెచ్చుకున్నాం అనుకో, ఇదిగో దీనికి ఇదే క్లాత్, దీనికి ఇదే క్లాత్ సరిపోయిద్ది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ బ్లౌజ్ గ్రీన్ బ్లౌజ్ కుట్టంగా ఈ కొంచెం పీస్ ఉంది చూసారా, ఇది వేస్ట్గా పడేసేదానికన్నా ఈ ఎటు క్రాస్ ఉంది కాబట్టి ఈజీగా ఒక బ్లౌజ్కి వచ్చిద్ది ఈ క్లాత్. మనకి సడన్గా బ్లౌజులు కుట్టేటప్పుడు కొన్ని కలర్లు అవసరం అవుతాయి కదా పైపింగ్కి, అప్పుడు మన దగ్గర ఉండొచ్చు ఉండకపోవచ్చు. అలాంటప్పుడు ఒక్కొక్క బ్లౌజ్కైనా ఇలా ఉపయోగపడిద్ది. ఇలాంటి పీస్ ఉందనుకోండి, వేస్ట్గా పడేయకుండా చక్కగా పైపింగ్ క్లాతుల్లో ఉంచుకుంటాం కదా, అవి వాటిల్లో ఉపయోగించుకోవచ్చు. ఇదిగో ఈ బ్లౌజ్ కుట్టినప్పుడు ఈ పీస్ మిగిలింది. ఇదైతే ఇది కూడా క్రాస్గా తీసుకుంటే ఒక బ్లౌజు 2 బ్లౌజెస్ అలా సరిపోయిద్ది. ఈ టిప్పు నచ్చితే మీరు కూడా పాటించండి. అంతే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.